శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. కొంచెం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, నాకు కొంచెం సపోర్టింగ్లా మోటివేషన్లా ఉంటుంది. సో ఇక మన వీడియో మొదలు పెడదామా? ఆదిపరాశక్తి అనగా జగత్తు యొక్క మూలశక్తి అని గుర్తుకొస్తుంది. విశ్వ సృష్టి, స్థితి, లయ అన్ని ఆమెలోనే జరుగుతాయి. అదే ఆదిశక్తి. దశ మహావిద్యల రూపంలో, దశ మహాదేవతల రూపంలో నవరాత్రిలో తొమ్మిది రూపాల్లో దర్శనమిస్తుంది ఆ తల్లి. నవరాత్రి ఏడవ రోజు ఆరాధించబడే అమ్మవారు కాళరాత్రి దేవి. ఆమె రూపం చూడగానే భక్తులు క్షణం భయపడతారు. కానీ అదే సమయంలో ఆమె భయాన్ని తొలగించే శక్తిగా మారుతారు. అందుకే ఆమెను శుభంకరిణి అని పిలుస్తారు. ఉగ్రరూపం ఉన్న భక్తులకే మంగళం ప్రసాదించే తల్లి. కాళరాత్రి రూపాన్ని వర్ణించేటప్పుడు పురాణాలు ఇలా చెబుతున్నాయి. ఆమె శరీరం నల్లగా మెరిసిపోతుంది, జుట్టు విడదీసి గాలిలో ఎగిరిపోతుంది, కళ్ళల్లో అగ్నిజ్వాలల వలె కాంతి ప్రసరిస్తుంది. ఆమె శ్వాసలో నోటి నుంచి అగ్నిజ్వాలలు విసురుతాయి. ఆమె వాహనం గాడిద, చేతుల్లో ఖడ్గం, కంచం, మరో రెండు చేతులు వరముద్ర, అభయముద్రలో ఉంటాయి. ఈ రూపం చూసిన వారికి ఉగ్రంగా అనిపించిన భక్తుడి మనసుకు మాత్రం భయం తొలగించి ధైర్యాన్ని నింపుతుంది. ఒకప్పుడు అసురులు లోకాల మీద దండయాత్రలు చేశారు. దేవతలు భయంతో సహాయం కోరారు. అప్పుడు అమ్మవారు కాళరాత్రి రూపంలో అవతరించారు. అసురులను, అసురుల సైన్యాన్ని నాశనం చేసి లోకాలలో శాంతిని నెలకొల్పారు. ఈ రూపం కేవలం అసురుల నాశనమే కాదు, భక్తుల హృదయంలో ఉన్న అజ్ఞానం, భయం, అంధకారాన్ని తొలగించే ప్రతీక. యోగశాస్త్రం ప్రకారం కాళరాత్రి దేవి సహస్రార చక్రానికి ప్రతీక. ఇది మన తలపై ఉన్న సహస్రదళ పద్మం. ఈ చక్రం మేల్కొన్నప్పుడు మనిషికి ఆత్మ సాక్షాత్కారం కలుగుతుంది. కాళరాత్రి ఆరాధన మనలోని భయాలను తొలగించి ఆధ్యాత్మిక మార్గంలో చివరి స్థాయికి తీసుకువెళుతుంది. భక్తులు కాళరాత్రిని ఆరాధిస్తే అనేక ఫలితాలు కలుగుతాయి. శత్రువుల భయం తొలగిపోతుంది, అడ్డంకులు నశిస్తాయి, ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది. ముఖ్యంగా జీవితంలో ఉన్న చీకటి అంటే అజ్ఞానం, భయం, నిస్పృహ, నిస్సహాయత తొలగి ప్రకాశం, జ్ఞానం, ధైర్యం, శాంతి ప్రవేశిస్తాయి. కాళరాత్రి రూపం మనకు ఒక గొప్ప సందేశాన్ని ఇస్తుంది. జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా, అవి ఎంత ఉగ్రంగా కనిపించినా వాటి వెనుక ఒక శుభ ఫలితం దాగి ఉంటుంది. చీకటి ఎంత లోతైనదైనా సరే ఆ తర్వాత ఉదయమయ్యే సూర్యుడిని ఆపలేదు కదా. కాబట్టి కాళరాత్రి మనకు ఇలా చెబుతున్నది, భయపడవద్దు, చీకటిని దాటి వెలుగులోకి రా. నవరాత్రి ఏడవ రోజున ఆరాధించబడే ఈ రూపం నిజానికి మన జీవితయాత్రలో ఒక మలుపు. ఇక్కడ నుంచి భక్తుడు భయాన్ని జయించి ఆత్మజ్ఞాన మార్గంలో ముందుకు సాగుతాడు. అందుకే కాళరాత్రిని ఉగ్రరూపంలో చూడాలి, కానీ అంతర్భావంలో శుభదాత్రిగా ఆరాధించాలి. ఆమె అనుగ్రహం లభిస్తే భయం మన నుంచి దూరం అవుతుంది. జీవితం ధైర్యం, ఆశ, శాంతితో నిండిపోతుంది. ఇదే కాళరాత్రి దేవి మహిమ. ఇది నవరాత్రి ఏడవ రోజు ప్రత్యేకత. మరి వచ్చే వీడియోలో మహాగౌరీదేవి గురించి కూడా తెలుసుకుందామా? So don't miss it.
ఈ సిరీస్లో ఈ తొమ్మిది అవతారాల గురించి నేను వీడియోస్ డీటెయిల్గా చేస్తాను. శైలపుత్రి అవతారం దగ్గర నుంచి తొమ్మిదవ అవతారమైన సిద్ధిదాత్రి వరకు మీకు ప్రతిరోజు వీడియోస్ వస్తూ ఉంటాయి. సో కంప్లీట్గా చూడండి, don't miss it. జై భవాని. వచ్చే వీడియోస్లో వీటి గురించి డీటెయిల్గా చూద్దాం. ఈ సిరీస్ని అస్సలు మిస్ అవ్వకండి, సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి మన ఛానల్ని. ఓం నమః శివాయ. సర్వం శివం జగత్.
శ్రీమాత్రే నమః.
Thanks for watching. మీరు కొంచెం సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం మోటివేషన్లో ఉంటుంది, సపోర్ట్లో ఉంటుంది. So do subscribe and thanks again.
ఆదిమం రుద్రా ఉపశ్రితాః ఏ వృక్షేషు సస్మింజరా నీలగ్రీవా విలోహితాః ఏ భూతానామధిపతయో విశిఖాసః కపర్దినః ఏ.